హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియో ఏంటి అంటే అసలు కుందన్స్లో డిఫరెన్స్ ఉంటుందా, కుందన్స్లో సెకండ్ క్వాలిటీ ఉంటుందా అనే దానికి నేనైతే ఈ వీడియోలో డిఫరెన్స్ చెప్దాం అనుకుంటున్నాను మీకు. సో వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే అయితే కండక్ట్ చేస్తున్నాం కదండి. ప్రీవియస్ వీడియోలో గివ్ అవే విన్నర్ని అయితే అనౌన్స్ చేసాం కదా. సో ఆవిడకి నేనైతే ఈ 2 బ్యాంగిల్స్ పంపిస్తున్నాను అనమాట. ఈ 2 బ్యాంగిల్స్ వచ్చేసి మీకు ceramic white and gold glass gold colour కాంబినేషన్లో గోల్డ్ జర్కన్ యూస్ చేసి చేసామండి. నిజంగా ఈ 2 బ్యాంగిల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. సో ఈ 2 బ్యాంగిల్స్ని అయితే నేను తనకి గిఫ్ట్గా పంపిస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది నేను ఈ వీడియోలో యాడ్ చేస్తాను. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో మొత్తం చూడండి. అండ్ ఈ రోజు ఈ వీడియోకి గివ్ అవే ఎవరు గెలుచుకుంటారో కూడా చూద్దాము. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇలాంటి సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ మీరు కూడా మేక్ చేసుకోవాలి అని అనుకుంటే మన ఛానల్లో అయితే ఈ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్ మేకింగ్ గురించి free classes అయితే ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. క్లాసెస్ కోసం మనమైతే ఒక కిట్ని ప్రీ ప్లాన్డ్గా ప్రిపేర్ చేసి పెట్టామన్నమాట. దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇంకే ఆ కిట్లో ఏమేమి వస్తాయనేసి ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా ఎవరైనా ఇలాంటి ఈ కిట్ కనుక పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. సో ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి కుందన్స్లో డిఫరెన్స్ అండి. అసలు కొంతమంది అడుగుతున్నారనమాట, అక్క కుందన్స్లో అసలు క్వాలిటీస్ ఉంటాయా అని కొంతమంది క్వశ్చన్. కొంతమంది ఏంటంటే అసలు కుందన్స్లో క్వాలిటీలే ఉండవు, కుందన్స్ అన్నీ ఒకటే రకం అనేసి ఇంకొంతమంది చెప్తున్నారు. సో అసలు ఈ రోజు ఆ కుందన్స్ డిఫరెన్స్ ఏంటి అనేది నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే వీడియోలో చూద్దాం రండి వీడియో. సో చూడండి, మీ దగ్గర అయితే ఇప్పుడు నేను 2 కప్స్లో 2 డిఫరెంట్ 2 ఒకలాంటి కుందన్సే పెట్టాను చూడండి. ఇవి వచ్చేసి సెరామిక్ వైట్ 3 mm అనమాట. సో నేనైతే ఫస్ట్ ఇవి చూపించేస్తాను ఈ బౌల్లోవి చూడండి. సో ఫస్ట్ వచ్చేసి ఇవి చూడండి, మనకి సెరామిక్ వైట్ కుందన్ చుట్టూ బేస్ ఎలా ఉందండి, ప్యూర్ గోల్డ్ లాగా ఉండిద్ది అనమాట. సో చూసారు కదా షైనింగ్ కానీ డిఫరెన్స్ కానీ. సో నేను మీకు చూపించడం కోసమే ఇవి తెప్పించాను. ఇవి చూడండి ఒకసారి ఇవి ఎలా ఉన్నాయో. ఇవి వచ్చేసి దీని బేస్ చుట్టూ గోల్డ్ ఎలా అదే మనకి వైట్ కలర్ కుందన్ చుట్టూ బేస్ ఎలా ఉందో చూడండి ఒకసారి. మనకి సింగిల్ పాలిష్ అనమాట, అంటే పాలిష్ తక్కువ, ఇవేమో పాలిష్ ఎక్కువ ఉంటాయండి. డిఫరెన్స్ అయితే ఇదన్నమాట. కుందన్స్లో పెద్దగా ఎవరు గమనించలేరండి. కాకపోతే ఏంటి అంటే మనకి తొందరగా బ్లాక్ అయిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట వీటికి. వీటికి ఏంటి అంటే మనకి చేసినప్పుడు ఫినిషింగ్ కానీ దాని కుందన్ షైనింగ్ కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. సో కుందన్స్లో డిఫరెన్స్ అయితే ఇదండి. సో చూసారు కదండి. ఇంకొక విషయం ఏంటి అంటే మనకి ఈ ఫస్ట్ క్వాలిటీ కుందన్స్లో ఏంటంటే కొంచెం డ్యామేజెస్ తక్కువ ఉంటాయండి. దీంట్లో ఏంటంటే డ్యామేజెస్ ఎక్కువగా ఉంటాయి, అసలు ఉండవని అయితే నేను చెప్పనండి, బట్ ఇందులో కొంచెం తక్కువ ఉంటాయి. దీంతో పోలిస్తే దీంట్లో కొంచెం తక్కువే వస్తాయండి డ్యామేజెస్. సో ఇట్లా ఉంటుంది. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి ఫస్ట్ క్వాలిటీకి సెకండ్ క్వాలిటీకి డిఫరెన్స్ ఏంటి అని. ఇంకొక విషయం అండి, మన ఛానల్ని ఎవరైతే సపోర్ట్ చేస్తూ ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళకి నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటి అంటే మీరు రిపీటెడ్గా మీకు ఆర్డర్స్ రావాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ the best quality kundans use చేయడానికి అయితే ట్రై చేయండి.
దాంతోపాటు మీరు వర్క్ అనేది కూడా నీట్ ఫినిషింగ్ తోటి కస్టమర్ సాటిస్ఫై అయ్యేటట్టు చేసి ఇవ్వండి. అప్పుడు మీకు రిపీటెడ్గా ఆర్డర్స్ అనేవి వస్తాయి అన్నమాట. సో ఒక్కొక్కసారి మనకి ఒక్కొక్క కుందన్లో అవైలబుల్ ఉండాలి ఇదే ఫినిషింగ్ అని లేదండి. అప్పుడు మనం ఏం చేయలేము, ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసి చేసి ఇవ్వాలన్నమాట. సో ఒక్కొక్కసారి ఏంటి అంటే మనకి కుందన్స్లో అంటే ఒక్కొక్క టైప్ ఆఫ్ కుందన్స్లో ఇదే క్వాలిటీ ఉండాలని లేదండి. ఒక్కొక్కసారి అవుట్ ఆఫ్ స్టాక్ ఉంటుంది. సో అప్పుడు మనం ఏం చేయలేం కదా. ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసి the best presentation ఇవ్వగలిగితే కస్టమర్కి మనం కొన్ని రిపీటెడ్ ఆర్డర్స్ అయితే తీసుకోగలుగుతామండి. సో ఈ రోజు ఈ వీడియోతో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. ఎవరైతే అసలు కుందన్స్లో క్వాలిటీలు ఉంటాయా అక్క అండ్ అసలు కుందన్స్లో క్వాలిటీలే ఉండవు అని చెప్పిన వాళ్ళందరికీ ఈ రోజు ఈ వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నాను కుందన్స్లో క్వాలిటీస్ గురించి. సో ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching. Bye.